మందిర ఇనాగ్రేషన్ సెలబ్రేషన్ మనం స్టార్ట్ చేసుకుందాము. ముందుగా దేవుని వాక్యం చదువుకుందాము. కీర్తన గ్రంథము 100వ అధ్యాయము మన బ్రదర్ పాల్ యోంగిచో గారు, అబ్రహం యోంగిచో గారు చదివి వినిపిస్తారు.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన కృప సత్యము తరతరములుండును.
దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఈ దినాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. మా ప్రియులు తండ్రి అబ్రహం యాంగిచో గారిని, వారి కుటుంబాన్ని మీరు రక్షించుకొని ఇక్కడ సేవ ప్రభు ప్రారంభించే విధంగా మీరు కృప చూపించి నడిపిస్తూ అనేక సంవత్సరాలుగా ఈ సేవను మీరు వర్ధిల్ల చేసి ప్రభు ఈరోజు తండ్రి ఈ పైన ఇనాగ్రేషన్ చేయడానికి మీరు కృప చూపించారు, దాన్ని బట్టి వందనాలు. ఈ సమయంలో తండ్రి ప్రభు ఈ సంఘాన్ని నాయన, ఈ సేవని, ఈ బిల్డింగ్ని, ఈ క్యాంపస్ని ప్రభు మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. సమస్త అధికారము మీకు అప్పగిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవ మీ సన్నిధిని ఇక్కడ ఆహ్వానిస్తున్నాం తండ్రి. నాయన యేసు రక్తములో ఈ క్యాంపస్ చుట్టూ, ఈ మందిరం చుట్టూ, ఈ సేవ చుట్టూ, ఈ కుటుంబం చుట్టూ మీ కాపుదల, మీ భద్రత విడుదల చేస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి ఈ సేవని, ఈ మందిరాన్ని మీకు ప్రతిష్ఠ చేస్తూ తండ్రి మరొకసారి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తుండగా ప్రభా మీరే మీ సన్నిధి ఇక్కడ నింపి ప్రభా నాయన గొప్ప మీటింగ్ జరిగే విధంగా తండ్రి మీ నామము మహిమపరిచే విధంగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి ప్రతి సాతాను శోధన ఆటంకాలు కొట్టివేస్తున్నాం. మీ సన్నిధి, మీ కృప, మీ బలము, శక్తి ఇక్కడ నింపి మమ్మల్ని నడిపించండి. యేసు నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ మందిరాన్ని దేవునికి ప్రతిష్ఠిస్తూ మరొకసారి దీన్ని ప్రారంభించి దేవునికి అంకితం చేస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాది నాశనం కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెల్లును. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెల్లును. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపి ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపి ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ దేవునికి చెదము. అలఫయ్యములను.